హాయ్ అండి, మేమైతే ఒక టెంపుల్కి అయితే వచ్చినాం. ఆ టెంపుల్ ఏంటి అని అంటే వర్గల్లో ఉన్న సరస్వతి అమ్మవారి టెంపుల్. ఆ టెంపుల్ ఎంత బాగుందో చూడండి. చుట్టుపక్కల కూడా చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఎంత బాగుందంటే మీరు కూడా వెళ్తే తెలుస్తుంది. ఎందుకు వచ్చినాం అని అంటే మా చిన్నోడికి అక్షరాభ్యాసం చేయిద్దామని వచ్చినాము. ఆ అక్షరాభ్యాసము ఎట్లా చేయించాలి అని కొందరికి డౌట్లు ఉంటాయి కదా, ఆ డౌట్లకి క్లారిటీ ఇద్దామని నేనైతే ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నా. ఏంటి అని అంటే కొందరికి ఏం డౌట్లు ఉంటాయంటే అక్షరాభ్యాసం కోసం ఏం అవసరం ఉంటుంది, ఏం తీసుకెళ్ళాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత కొనుక్కోవాలా, మన ఇంటి నుండి తీసుకెళ్ళాలా, ఎట్లా అనేది చాలామందికి డౌట్లు ఉంటాయి. అందులో నేను కూడా ఉండే, నాకైతే కొంచెం క్లారిటీ వచ్చింది. ఆ క్లారిటీని మీతో షేర్ చేసుకుందామని నేను ఈ వీడియోలో అయితే చెప్దాం అనుకుంటున్నా. ఏంటంటే అక్కడే మనకు అక్షరాభ్యాసంకి సంబంధించినవి అన్నీ దొరుకుతాయి. కాకపోతే మనం వెళ్తూ వెళ్తూ కొన్ని ఫ్రూట్స్ తీసుకొని వెళ్ళాలి. ఆ ఫ్రూట్స్ తీసుకెళ్తే చాలు, అక్కడే అన్నీ దొరుకుతాయి. 200లో బియ్యము, కుడుక, తమలపాకు దొరుకుతాయి అన్నమాట, పలకలు దొరుకుతాయి. అక్షరాభ్యాసం అంటేనే అవి కదా. మనకు కొత్తది ప్లేట్ కావాలి అని అంటారు, కాకపోతే ఆ ప్లేట్లు కూడా వాళ్ళే ఇస్తున్నారు, అక్కడే పంతులు గారు ఇస్తున్నారు. కాబట్టి అది కూడా ఏం అవసరం లేదు. మనం అక్కడికి వెళ్ళి ఒక ఫ్రూట్స్ ఒకటి తీసుకెళ్తే చాలు. అక్కడికి వెళ్ళిన తర్వాత 200 ఇస్తే మనకి ఇవన్నీ దొరుకుతాయి. దాంతోపాటు ఒక మాల తీసుకెళ్ళండి. ఆ మాల అమ్మవారికి వేయాలి. అమ్మవారికి వేసిన తర్వాత మన పిల్లలకి వేయాల్సి ఉంటుంది. అక్కడ ఏంటంటే ప్రాసెస్ ఏంటంటే మనం హాల్లోకి వెళ్ళాలి. ఫస్ట్ హాల్లోకి వెళ్ళి బ్యాచ్ల వైజ్గా ఉంటాయి, మనకు టైమింగ్స్ చెప్తారు ఏ టైంకి ఈ బ్యాచ్ కూర్చోవాలి అని. ఒక బ్యాచ్ తర్వాత ఇంకొక బ్యాచ్ స్టార్ట్ అవుతూనే ఉంటుంది. మేము 8:30కి వెళ్ళినాం, మాకు 9:20కి బ్యాచ్ ఉంది అని చెప్తే సరే అని మేము అన్నీ తీసుకొని వెళ్ళిపోయినాం గుడి లోపలికి. 9:20కి హాల్లో కూర్చున్న తర్వాత స్టార్ట్ అయింది పూజ. ఎట్లా అని అంటే మనకు ఒక తాంబూలం ఇస్తారు. ఆ తాంబూలంలో బియ్యం పోయాలి. బియ్యం పోసిన తర్వాత తమలపాకు పెట్టి, తమలపాకులో ఒక కుడుక పెట్టి దానిపైన మనం పలక పెట్టాలి. అమ్మవారు మనకు కనిపించేలాగా పలక పెట్టాలి. పలక పెట్టిన తర్వాత పంతులు గారు వచ్చి ఒక దగ్గర కూర్చొని మనకు పూజ చేయిస్తారు. మనకి మంత్రాలు చదివిస్తారు. తండ్రితోని బాబుకి కానీ పాపకి కానీ రాయిస్తారు ఆ పలక పైన. అంతకుముందు ఆ పలక పైన అమ్మవారు ఉంటుంది కదా, దానికి ఆ అమ్మవారికి పూజ చేయిస్తారు. కుంకుమ పసుపు పువ్వులతో పూజ చేయిస్తారు. అప్పుడు ఆ మాల అమ్మవారికి వెయ్యమంటారు. అమ్మవారికి వేసిన తర్వాత మన పిల్లలకి వేయాలి. అంతకుముందు మాత్రం వేయొద్దు పిల్లలకి. అమ్మవారికి వేశాక ఆ తర్వాత మన పిల్లలకి వేయాల్సి ఉంటుంది. అప్పుడు పూజ చేసిన తర్వాత పంతులు గారు మన ఒక్కొక్క జంట దగ్గరికి వస్తారు. వచ్చి మనతోని మంత్రాలు చదివించి అప్పుడు బాబుకి ఆశీర్వాదం ఇస్తారనమాట పంతులు గారు. బాబుకు ఆశీర్వాదం ఇవ్వడం నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే బాసరాలో అట్లా లేకుండే, మేము వెళ్ళినాము మా పాప కోసమని. అట్లా ఆ ఆశీర్వాదం అయితే దగ్గరకు వచ్చి అయితే ఇయ్యలే, మాకైతే అది బాగా నచ్చింది. అట్లా పూజ కంప్లీట్ అయిపోతుంది. అప్పుడు మనము అమ్మవారి దగ్గర దర్శనం చేసుకొని కుంకుమార్చన ఇష్టం ఉంటే చేయించుకోవచ్చు. దానికి ఒక 50 రూపీస్ ఉంటుంది. మనం ఆ పూజ కంప్లీట్ చేసుకొని ఇంకా రిటర్న్ బయలుదేరిపోవచ్చు. రిటర్న్లో అయితే మేము ఉన్నాము. ఇక్కడ ఒక డ్యామ్ కనిపించింది. ఆ డ్యాము ఏముంది, దేనికోసము అని మేము కారు ఒక దగ్గర ఆపుకొని వెళ్తున్నాం అనమాట చూడ్డానికి. ఎండలో ఒక అవ్వ కనిపించింది. అసలు పాపం అనిపించింది నాకైతే. మేము ఆ డ్యామ్ దగ్గరికి వెళ్ళి చూసి వచ్చేసరికి ఆ అవ్వ ఒక చెట్టు కింద పోయి, మేము ఒక చెట్టు కింద కారు పెట్టినాము, ఆ కారు పక్కనే వెళ్ళి కూర్చుంది. అయితే మేము తిరిగేసి అంతా చూసేసి వచ్చినాము. వచ్చిన తర్వాత ఆ అవ్వ పాపం మేము అక్కడే కొంచెం వాటర్ తాగి, చెట్టు చల్లగా ఉంది కదా అని వాటర్ తాగి అక్కడే నిల్చున్నాము. నిల్చుంటే ఆ అవ్వ అడిగింది, నాకు కొన్ని వాటర్ ఇవ్వండి అని. సరే పాపం ఆ చెట్టు దగ్గర అనమాట. పాపం అనిపించి వాటర్ ఇచ్చినాము. వాటర్ తాగింది. తాగిన తర్వాత తినడానికి ఏమన్నా ఇవ్వండి అని అడిగింది. మేమైతే ఆ రోజు ఏం తీసుకెళ్ళలేదు, ఎందుకంటే వెళ్తూ వెళ్తూ టిఫిన్ చేసేసినాం. అండ్ మళ్ళీ వచ్చిన తర్వాత తినొచ్చులే అనుకున్నాము. కాకపోతే అక్కడే లంచ్ పూజ గుళ్ళోనే అన్నప్రసాదం ఉండే అనమాట. మేము అక్కడే భోజనం చేసేసి వచ్చినాము. ఇంకా పిల్లల కోసమని నేను కొన్ని ఏంటి బిస్కెట్లు తీసుకెళ్ళిన, అవి మాత్రమే ఉండే. ఆ అవ్వకి బాగా ఆకలేసినట్టుంది ఎండలో నడిచి. అయితే ఆ అవ్వకి ఒక బిస్కెట్ ప్యాకెట్ అయితే ఇచ్చినాము. ఆ అవ్వకి చుంచుకోవడం కూడా రావట్లేదు పాపం, చింపడం కూడా రావట్లేదు ప్యాకెట్. అయితే మళ్ళీ వెళ్ళి మా వారు వెళ్ళి చింపేసి ఇచ్చిండు. ఆ అవ్వ కాళ్ళు మొక్కుతుంది. అసలు ఇట్లాంటి పరిస్థితి ఎవ్వరికి రావద్దు. ఆ అవ్వ చెప్తుంది, నాకు కొడుకులు బిడ్డలు ఎవ్వరూ లేరమ్మా అని ఏడుస్తుంది. మాకైతే చాలా బాధేసింది. మా వారికైతే ఇంకెక్కువ బాధేసింది. ఎందుకంటే మా వారికి వాళ్ళ అమ్మ లేదు. వాళ్ళ అమ్మ మా వారు 3 ఇయర్స్ ఉన్నప్పుడే వాళ్ళ అమ్మ చనిపోయిందంట. అయితే చాలా బాధపడతాడు. ఎందుకంటే ఈ అవ్వకేమో కొడుకులు బిడ్డలు ఎవ్వరు లేరని చెప్పింది. మా వారేమో బాగా కనెక్ట్ అయ్యిండు. ఎందుకంటే నాకేమో అంటే గుర్తొస్తారు కదా వాళ్ళ అమ్మ వాళ్ళు, అట్లా అనమాట. బాగా కనెక్ట్ అయిపోయిండు. వచ్చేటప్పుడు కూడా అవ్వ పోయొస్తాం ఇక అని చెప్పేసి వచ్చిండు. ఇక అట్లా మేము మళ్ళీ రిటర్న్ బయలుదేరినాం. రిటర్న్ బయలుదేరుతుంటే రోడ్డు మీద ఈ చెట్లు అయితే బాగా సూపర్గా అనిపించినాయి. రోడ్లు అయితే చాలా బాగున్నాయి అక్కడ. ఎందుకంటే కేసీఆర్ రూట్ అంట అది, కేసీఆర్ వాళ్ళ ఊరు సైడ్ అంట. చాలా బాగుంది. రోడ్లు అయితే చాలా బాగున్నాయి, పక్కన చెట్లు బాగున్నాయి, బాగా అనిపించింది. అందుకే ఒక వీడియో అయితే తీసిన. ఇంకా రిటర్న్లో ఎంత ఉబ్బరం అంటే ఒక దగ్గర ఆపి సోడా తాగినాం, ఒక దగ్గర ఆపి చెరుకు రసం తాగినాం. అట్లా తాగి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మా పాప చూడండి వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పిలుచుకొని కేక్ అయితే కట్ చేసింది. తన బర్త్డే కూడా ఈరోజు. అక్షరాభ్యాసం అండ్ మా పాప బర్త్డే. ఫ్రెండ్స్ అందరినీ పిలుచుకొని కేక్ కటింగ్ చేసింది. అసలు చేసుకోను చేసుకోను అని అంటే నేనే బలవంతం చేసిన, అమ్మ చేసుకోవాలి అంటే చేసుకోకపోయినా పర్వాలేదు, కాకపోతే అందరు బర్త్డేలకు పిలుస్తారు కదా, మా పాప కూడా పిలవాలి కదా, పిలువమ్మ చేసుకుందాం అంటే పిలిచింది. మొత్తానికైతే కేక్ కటింగ్ అయిపోయింది. Thank you అండి. నా వీడియో నచ్చి.